జీవితాంతం నన్ను ప్రేమించమనింది ప్రేమించొచ్చు కదా నా వల్ల కాదు ఎందుకని అరే నా వల్ల కాదు అదే ఎందుకని జీవితాంత ప్రేమించడం మీద నాకు నమ్మకం లేదు నమ్మకం లేదా ఎందుకు నమ్మకం లేదా చెప్పు ఎలా చెప్పను సరే ఇక్కడ నుంచి చెప్తాను హైదరాబాద్ లో స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ ఫినిష్ చేసుకుని త్రీ హాస్ట్రేలియాకి వెళ్తున్న రోజు అప్పుడే అమ్మాయిని చూశాను అమ్మాయి పేరు రూబ చూడగానే తన వైపు లాగింది ఏంటి ఆ నవ్వ ఆ అందమా ఆ అమ్మాయి కత్వమ్మా మొత్తానికి నాకు తెలియకుండానే నా అడుగులు తన వైపే నడిచాయి ప్రాజెక్ట్ సబ్మిట్ చేయడానికి ఇంకా గంటే టైం ఉంది అని చెప్పు ఏంటి ఇంటికి వెళ్తామని ఫాలో చేస్తే ఇక్కడికి వచ్చావు ఇంటికి వెళ్ళడానికి ఇంటిగా ఏంటి మళ్ళీ స్మైలా మరి మా కాలేజ్ లో కనిపించాం నా ఫ్రెండ్ ని వెళ్ళడానికి వచ్చాను ఫ్రెండ్ పేరేంటి ఫ్రెండ్ పేరే నీ ఫ్రెండ్ పేరు ఎవరు కావాలి నీ పేరేంటి లెఫ్ట్ చేస్తేనేవా సింటల్ చూస్తే అలాగే ఉంది ఓకే నో ప్రాబ్లం నా ట్రైన్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా అరగంట టైం ఉంది ఈ లోకే ఎంత కావాలంటే అంత లవ్ చేసుకోవ వాట్ రామ్ అరే బావ ప్రాజెక్ట్ గంట టైం ఉంది రేకు అరగంట టైం ఉండవా హలో జోక్ అరగంట టైం ఉండడం ఏంటి హలో ఆగు ఎక్కడికి వెళ్తున్నావు మళ్ళీ నవ్వా ఈ ట్రైన్ ఎక్కడికి వెళ్తుంది ముంబై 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 నాకు తెలుసు మధ్యలో ముప్పై స్టేషన్స్ లాగుతుంది అదేంటి టైం ఇస్తావు కానీ ఏమి చెప్పవు ప్లీజ్ పేరేనా చెప్తావా మళ్ళీ నువ్వు కొన్ని సెల్ నంబర్ ఏదో ఒకటి చెప్పచ్చు కదా అరగంట నవ్వు

హలో నేను డిసైడ్ అయిపోయాను నువ్వేనండి ఏంటో నచ్చేసింది నవ్వు కోసం వచ్చిన ఇద్దరు సేల్స్

రామ్ లుక్ రాజా ఓకే నాకు అరగంట చాలదు నిన్న ఆకేసుకొని ఇక్కడికి వెళ్ళాడు వేడు అరే రామ్ కింద కూద్దాం పద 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 లవ్ లో పడిన తర్వాత వచ్చిన ఫస్ట్ బర్త్ డే తన విషస్ కోసం ఎదురు చూస్తున్న క్షణాలే రామ్ మళ్ళీ చేస్తాంటా ఫోన్ పెట్టేసి హలో హ్యాపీ బర్త్డే రామ్ బాబా థ్యాంక్ యూ బాబా రామ్ హ్యాపీ బర్త్డే ప్రాజెక్ట్ మంత్ అవుతుంది ఎక్కడున్నావు ఏం రా ఏం చేస్తున్నావరావు అది లవ్ చేస్తున్నాను ఫోన్ పెట్టి లవ్ చేస్తున్నాడంటూ హ్యాపీ బర్త్డే సో మచ్ ఈ మాట వినడానికి రాత్రి ట్వెల్వ్ క్లాక్ నుంచి ఎంత వెయిట్ చేసింది తెలుసా నేను ఎంత ట్రై చేశాను తెలుసా రాత్రి నుంచి వెయిటీ రాని పార్టీ కోసం డ్రై రా వచ్చే రైనా చూడరా ఫస్ట్ ఫోన్ లో విస్ చేసింది రేండు రూబా అట్ ఫస్ట్ పర్సన్ ఏంటి ఐస్కాంత్ అని ఇంప ముక్కలు అలక్కిపోయంట ఏముంది గిఫ్ట్ లో ఓకే లెట్ మీ ఓపెన్ ఇట్ మల్లిక మై స్కూల్ ఫ్రెండ్ చీటింగ్ మారి నాకు మెసేజ్ చేస్తూనే ఉంటుంది కానీ నా రోజు చూడు ఇంత లేటా ఏమని మెసేజ్ చేద్దాం పోవే అవునా ఈ గిఫ్ట్ లో ఏముంది ఇంత హెవీగా ఉంది మళ్ళీ మల్లికనే మెసేజ్ చేసిందా ఇటీ సారీ రా సారీ రా సారీ రా నెక్స్ట్ బర్త్డేకి తప్పకుండా నేనే ఫస్ట్ విష్ చేస్తాను నీ మీద ఒట్టు విన్నావా నా మీద ఒట్టేసింది నెక్స్ట్ బర్త్డేకి ఫస్ట్ విష్ చేస్తాను పోవే మల్లిక కూడా వచ్చింటే బాగుంది క్రేజీ నేను బయలుదేరతాను రా ముందు నువ్వు ఇవన్నీ ఫినిష్ చేయండి తర్వాత కలుగుతాం బాయ్ తనలో ఇలాంటి ఎక్స్ప్రెషన్ ఫస్ట్ టైం చూశాను తర్వాత చాలా సార్లు చూశాను

మొదటిసారి నేను ఎవరో వెనక్కి లాగినట్టు అనిపించింది ఈ హ్యాపీనెస్ ఎక్కడ చనిపోతుందో అనని ఫస్ట్ టైం మెసేజ్ మెసేజ్ని డిలీట్ చేశాను నేను దాచిన మొదటి విషయం నేను ఆడిన మొదటి అబద్ధం హలో హాయ్ రామ్ ఏం చేస్తున్నా చదువుతున్నా ఏంటి సీరియస్ సీరియస్గా అన్నాను రూపా నీ గురించి ఆలోచిస్తున్నా ఒక అబద్ధమే తన్ని నవ్విస్తున్నప్పుడు నిజాలు ఎవరికి కావాలి చిన్న చిన్న విషయాలు కానీ ఎందుకు అబద్ధాలు ఆడవలసి వస్తుంది ప్రాబ్లం ఏంటి ఐ లవ్ యూ అనే మూడు పదాలు వాటి అర్థాన్ని కోల్పోవడం మొదటిసారి చూశాను అప్పుడే అయిపోయిందా నువ్వు ఎప్పుడు ఆర్డర్ చేసే చాక్లెట్ చెప్ హాట్ ఫాజ్ విత్ ఎక్స్ట్రా నట్స్ కరెక్ట్ తీసుకొస్తా టూ చాక్లెట్ చిప్స్ వన్ హాట్ ఫాజ్ విత్ నే అవును అమ్మాయి పేరేంటి మళ్ళీనా టచ్ లేదా అసలు అమ్మాయి ఎక్కడుందో కూడా తెలియదు చాలా రోజులైంది కలిసి ఎప్పటి నుంచి మెసేజెస్ డిలీట్ చేస్తున్నా అసలు నువ్వు నుంచి నా చెక్ చేస్తున్నావు ఆ అమ్మాయి నాకు చాలా మంచి ఫ్రెండ్ అసలు దీంట్లో ఏముంది అయినా నీకు ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం అని నాకు తెలియదు అనుకున్నావా రూబా ప్లీజ్ అర్థం చేసుకో వాళ్ళు చాలా మంచి వాళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్స్ మరో ఫ్రెండ్స్ నాకు నచ్చట్లేదు సత్య ఇంత చిన్న విషయానికి ఎందుకు ఏడుస్తున్నావు అబద్ధాలు అడ్డ చిన్న విషయమా Why you lying in front of అసలు నేను ఎందుకు అబద్ధాలు ఆడుతున్నానో నాకే తెలియట్లేదు నా ప్రేమ అందరిలా ఉండదు అనుకున్నాను ఇలా అయిపోతుందని అనుకోలేదు నా లైఫ్ మొత్తం తనే అని ఎలా డిసైడ్ చేశాను లవ్ అద్భుతంగా ఉంటుందా ఎవరు చెప్పారు అందుకని హ్యాపీగా లేవని కాదు ఉన్నాం అబద్ధాలు ఆడిన ప్రతిసారి ఏది ఏమైనా తన్ని ప్రేమించడానికి ప్రయత్నిస్తానని మాత్రం అర్థమైంది కానీ ఇలా ఎన్ని రోజులు నాకు తెలియడం లేదు మా అమ్మ నాన్నకి మన సంగతి చెప్పి ఒప్పించేశా ఏంటలా చూస్తున్నా ఎలా ఒప్పించాన నేనంటే నీకు చాలా ఇష్టమని నా కోసం నువ్వు ఏమైనా చేస్తావని చెప్తే ఏ తండ్రి కాదంటాడు రేపు నిన్ను ఇంటికి రమ్మన్నారు లాంగ్ ఇలాగే ఉంటే ఎంత బాగుంటుంది లైఫ్ అంతా ఇలాగే ఉండబోతుందా